Hi hello నమస్తే, navabhoomi news కి స్వాగతం. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించగా శ్రీతేజ్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయి బెయిల్ మీద బయటకు వచ్చిన అల్లు అర్జున్ కు రెగ్యులర్ బెయిల్ ఇవ్వొద్దని పోలీసులు నాంపల్లి కోర్టుకు కోరారు. అతను డబ్బు పలుకుబడి ఉన్న వ్యక్తి అని, బెయిల్ ఇస్తే సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం ఉందని అంటున్నారు. అలా అయితే మొత్తం కేసు తారుమారు అవుతుందని, అందుకే అతనికి రెగ్యులర్ బెయిల్ ఇవ్వకూడదని పోలీసులు కోరుతున్నారు. అంతకు ముందు అల్లు అర్జున్ పిఎస్ లో కూడా సహకరించలేదని, అందుకే అరెస్టు చేశామని పోలీసులు తెలిపారు. ఇప్పుడు బెయిల్ ఇస్తే అదే పరిస్థితి మళ్లీ ఎదురవుతుందని, కేసును అస్సలు సహకరించే అవకాశము ఉండదని పోలీసులు వాదిస్తున్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో దర్యాప్తు ఇంకా కొనసాగుతున్నందువల్లనే బెయిల్ వద్దంటున్నామని పోలీసులు కోరారు. మరోవైపు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఆరోగ్యం మళ్లీ విషమించింది. అతనిని డాక్టర్లు మళ్లీ వెంటిలేటర్ మీద పెట్టారు. ఇకవేళ ఒకవేళ బాబుకు ఏదైనా అయితే అల్లు అర్జున్ ను మళ్లీ అరెస్టు చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.